హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు డిఏ, ఐఆర్, పీఆర్సీ, ఈహెచ్ఎస్పై సంచలనం అండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు శుభవార్త వస్తుందా? జీతాలు పెన్షన్ల కోసం ఒకవైపు ఎదురు చూపులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ల జీతాలు పెన్షన్లపై తాజా సమాచారం. అలాగే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్కి సంబంధించి పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. జీతాలు పెన్షన్ల జాప్యం, నెలవారీ కష్టాలు. చాలామంది ఉద్యోగ పెన్షన్లకు ఇప్పటికే జీతాలు పెన్షన్లు పెద్దగా సరిగా జమ కాలేదు. అతి తక్కువ మందికి మాత్రమే జీతాలు పెన్షన్లు అందాయి. ఈ మేరకు బిల్లు అన్ని కూడా పరిశీలించడం జరిగింది. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దాటి గ్రీన్ ఛానల్ పరిధిలోకి అయితే ఎంటర్ అయినట్టు చెప్తున్నారు. సో కొన్ని బిల్లులకు బ్యాచ్ నెంబర్లు కూడా కేటాయించారు. మాకు అందించిన సమాచారం ప్రకారంగా ఈ విధంగా సాయంత్రంలోపు గరిష్టంగా జీతాలు పెన్షన్లు క్లియర్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 1వ తేదీన వేతనాలు ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు ప్రతి నెల 1వ తేదీన వేతనాలు ఇస్తున్నామంటూ ఇచ్చిన హామీని కేవలం తొలి నెల ముచ్చటగానే మిగిలిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెల మాత్రమే 1వ తేదీన జీతాలు పెన్షన్లు జమ చేయడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఈ మేరకు జీతాలు పెన్షన్ల కోసం ఎదురు చూడటం తప్ప తిప్పలు మానట్లేవు అన్నమాట. సో ఈ నెల కూడా ఉద్యోగ పెన్షన్లు అదే పరిస్థితి. రాష్ట్ర సచివాలయం మినహా ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇంకా జీతాలు అందలేదు వీరికి. సో తక్కువ జీతాలతో పనిచేసే హోంగార్డులు, వీఆర్లకు సైతం 1వ తేదీన జీతాలు ఇవ్వట్లేదని ఉద్యోగ వర్గాలు తెలిపాయి. తమది అదే దుస్థితి అని, ప్రతి నెల 10వ తేదీన సరిగ్గా పెన్షన్ అందటం లేదని పెన్షనర్స్ వాపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం చేసిన 3,000 కోట్ల అప్పుకు సంబంధించి సొమ్ము ప్రభుత్వ ఖజానాకైతే చేరితే జీతాలు పెన్షన్లు ఇస్తారేమోనని ఉద్యోగ పెన్షన్లు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి వాస్తవానికి మంగళవారం అనగా రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 3,000 కోట్లు ఈ మేరకు అప్పు రానుందనమాట. ఈ సొమ్ము అందిన తర్వాత గరిష్టంగా జీతాలు పెన్షన్లు క్లియర్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ప్రస్తుతం దాదాపుగా 20% మందికి మాత్రమే జీతాలు జమ అయ్యాయి. దాదాపుగా 80% మందికి ఇంకా జీతాలు అయితే జమ కావాల్సి ఉంది. జీతాలు జమ అయ్యి ఉంటే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ మేరకు ఉద్యోగులకు మెరుగైన వైద్య సేవలే ఏపీ లక్ష్యంగా ఏపీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు అల్లపర్తి విద్యాసాగర్ గారు అయితే అన్నారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు హెల్త్ కార్డులపై మెరుగైన వైద్య సేవలు అందేలాగా కృషి చేయడమే లక్ష్యమని ఎన్టీఆర్ఓ ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు అల్లబత్రి శివసాగర్ గారు అయితే స్పష్టం చేశారు. విజయవాడలోని ఎన్జిఓ హోంలో ఆదివారం జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో 26 లక్షలకు 26 జిల్లాల నాయకులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఈహెచ్ఎస్ సమస్యలు, ఉద్యోగుల క్యాష్లెస్ ట్రీట్మెంట్ వీటికి సంబంధించి ఆసుపత్రులు నిరాకరిస్తున్నాయని, మెడికల్ బిల్లు కోసం ఉద్యోగులు పెట్టుకుంటున్న బిల్లులు ఏళ్ల తరబడి స్క్రూట్నీలోనే మగ్గిపోతున్నాయని ఆయన ఆరోపించారు. ముఖ్యమంత్రి దృష్టి. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు హెల్త్ కార్డులపై దృష్టి సారించారని, ఒక కమిటీ ఏర్పాటు చేసి 20 రోజుల్లో సమస్య పరిష్కరిస్తారని హామీ ఇవ్వటం శుభపరిణామం అని విద్యాసాగర్ గారు అయితే అన్నారు. ఏపీ ఎన్జిఓ లక్ష్యం ఉద్యోగుల వైద్య సేవల్లో సమస్యలు చేస్తూ ఉంటే కనుక వీలు కుదిరితే ఇన్సూరెన్స్ కింద హెల్త్ కార్డు సేవలను తేవాలనే లక్ష్యంతో ఏపీ ఎన్జిఓ సంఘం పనిచేస్తుందని, వారికి అనుగుణంగా ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు కమిటీ నియమించి పరిష్కారం చూపిస్తారని అయితే తెలిపారు. ఇక ఇతర సానుకూల నిర్ణయాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మేరకు చూసుకున్నట్లయితే ఉద్యోగుల సంఘాలను పిలిచి వారి సమస్యలు విని డిఏ విడుదల, మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్స్, ఆర్టీసీ ఉద్యోగుల ప్రమోషన్లు కల్పించడం వంటి అంశాల్లో తీసుకున్న నిర్ణయాలు సంతోషకరమని విద్యాసాగర్ పేర్కొన్నారు. ఏపీఎన్జిఓ 70 సంవత్సరాల వేడుకలు. ఇక నుంచి ఏపీఎన్జిఓ 70 సంవత్సరాల వేడుకలు నిర్వహించాలని రాష్ట్ర కార్యవర్గం తీర్మానం చేసింది. విద్యాసాగర్ తెలిపారు. ఈ మేరకు ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంఘ శాఖాధికారి భారతీ ప్రసాద్ను కార్యవర్గ ఏకగ్రీవంగా అయితే ఎన్నుకోవడం జరిగింది.